ప్రజాస్వామ్యం, చట్టం, రాజ్యాంగం ఇవన్నీ కూడా రాను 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 పెద్ద బూతు పదాలు అయిపోతూ ఉన్నాయి. కనీసం ప్రజల వైపు ప్రజాస్వామ్య పక్షం, రాజ్యాంగ పక్షం వహించాల్సినటువంటి వ్యవస్థలు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు ఊడిగం చేసుకుంటూ సర్వనాశనం చేస్తున్నారు వ్యవస్థలను. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు వీళ్ళు ఊడిగం చేయాలి, నాశనం చేయాలి. అసలు ఎంత దారుణం అంటే ఈ డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి తిరుపతిలో జరుగుతున్న సంఘటనలు చూస్తే బే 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 బుల్డోజర్లు నిలబెట్టి బిల్డింగ్లు కూల్చేసి అక్కడికక్కడ పార్టీలు మార్పించుకోవడం, తీసుకెళ్లి కార్పొరేటర్లు ఎత్తుకొని పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ చేసి బంధించడం. వరిని పాసుగుల ఎవరికైనా రక్షణ కావాలంటే స్టేషన్కి వెళ్తారు, స్టేషన్లోనే ఒక చీకటి గదిలో బంధించేశారు కార్పొరేటర్ని, వీడియోలు కానీ చూపించాం మనం. ఇంకొక హోటల్ దగ్గరకు పోతే ఆడ మొత్తం రౌడీలందరూ చుట్టుకుని ఎవరిని బయటకు రాని కూడా ఆడ కొట్లాటలు. తిరుపతిలో కార్పొరేటర్లు పోయే బస్సు మీద డైరెక్ట్ పట్టపగలు దాడి, పట్టపగలు దాడి. ఆ విజువల్స్ కానీ చూసాం, పట్టపగలు దాడి, అద్దాలు పగలగొట్టి పట్టుకొని ఈడ్చుకెళ్ళి లాక్కెళ్ళి నడి రోడ్డు మీద. వ్యవస్థలు అసలు సిస్టము ఏందయ్యా చేస్తున్నారు? ఆ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు మీరు? ఒరే నీ పాసుగుల యో జగన్మోహన్ రెడ్డి, ఈ విజువల్స్ అన్నా ఏం రాలేదేమయ్యా స్వామి? పాప మా సార్ దగ్గర ఫోన్ ఉంటుంది లేదో, పక్కన వాళ్ళు ఎవరి దగ్గర ఫోన్ అన్న ఉంటే ఆయనకన్నా ఫోన్కు పంపించి ఇవన్నీ కొంచెం ఎలక్షన్ కమిషన్ దృష్టికి, నేషనల్ ఇంకేమైనా వ్యవస్థలు అనేటివి కాస్త కూస్తో బతికుంటే వాళ్ళ దృష్టికి పంపించే విధంగా ఒక ట్వీట్ అన్నా చేయ స్వామి. ఎవరో మొత్తుకుంటే అరే ప్రజాస్వామ్యం బాగుండాలి, వ్యవస్థలు బాగుండాలి, రాజ్యాంగం బాగుండాలి, ఎవరు అధికారంలో ఉంటే ఏంటి ప్రజలకు మేలు జరగాలి అని ఆలోచించే నాలాంటి వాళ్ళకే పిచ్చెక్కిపోతుంది అవన్నీ చూసి. మరి మీరు రాజకీయాలు చేస్తారు, మీ పార్టీ కార్పొరేటర్లు, మీరు ఆ పార్టీకి అధ్యక్షులు, ఇంత దారుణాలు జరుగుతుంటే ఒక ట్వీట్ అన్న ఈ స్వామి ఏడుంటున్నారు మీరు? ఒక ట్వీట్ వేస్తే అది ఇంగ్లీష్లో తెలుగులో ఒక ట్వీట్ వేయండి, సెంట్రల్ హోమ్ మినిస్టర్ని, ఎలక్షన్ కమిషన్ని, మరొకరిని మరొకరిని ట్యాగ్ చేయండి, కనీసం ఏం జరుగుతుందో వాళ్ళ దృష్టి కన్నా తీసుకెళ్ళండి. అబ్బా ఏడున్నారు? ఒక ట్వీట్ వేసే టైం కూడా లేదేందబ్బా. ఈ వీడియోలన్నీ షేర్ చేసుకుంటూ ఆడ పాపం ఒక సినిమాలాగే ఉంది. అటువైపు ఏమైనా భూమన అభినయ్ రెడ్డి ఏమో ఒకవైపు ఇంకా అసలు ఎడతెరిపి లేని పోరాటం, ఆయన ఫైట్ చేతనే ఉన్నాడు. రాత్రిలే, తెల్లవారుజాములే, పగల్లే, పొద్దున్లే, 3 రోజుల నుంచి ఆయన ఏడ కార్పొరేటర్లు ఎత్తుకుపోతుంటే అడిగి పోవాలి, అడ్డుకోవాలి, వాళ్ళని తీసుకురావాలి. ఆయన ఒక దగ్గరకు పోతే ఇంకో దగ్గర ఉన్న కార్పొరేటర్లు ఎత్తుకెళ్తున్నారు. కనీసం ఏందయ్యా ఇంత దారుణంగా? జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని విజువల్స్ ఉన్నాయి, బస్సు మీద దాడి చేస్తున్నారు. ఒక ట్వీట్ అన్న వేయరా ఆయన? వేయండి అబ్బా స్వామి, మీరేస్తే మరి మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత వెళ్ళండి వ్యవస్థల దృష్టి కన్నా పోతే వాళ్ళ స్పందన ఏంటో అన్నా చూద్దాం. వాళ్ళు ఏదో పెద్దగా చేస్తారని తర్వాత సంగతి, కానీ వాళ్ళ దృష్టి కన్నా వెళ్తే వాళ్ళ స్పందన ఏంటో అన్నా చూద్దాం అబ్బా.